అదేందో కానీ కొందరు పోలీసు వాళ్ళు పెయ్యి మీద కాకి బట్టలు తొడుక్కోగానే పెయ్యి మీద సూపర్ మ్యాన్ సూట్ వేసుకున్నట్టు పవర్లు వచ్చినట్టే యాక్షన్ చేయమని లాఠీ చేతికి ఇస్తే ఓవర్ యాక్షన్ చేసి మంది ప్రాణాలకి ఎసరు పెడుతున్నారు. ఇక చూడరాదురి, పిల్ల మొగల పంచాయతీలో ఆ మొగని కౌన్సిలింగ్ ఇచ్చి కాపురం చక్కదిద్దామని చెప్పి కంప్లైంట్ ఇస్తే సంసారానికి పనికి రాకుండా ఎట్లా చితగొట్టిండో గీ SI.
అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రాలను ఊడగొట్టినంత పని చేసిండు కదా ఈ మంచిర్యాల జిల్లా నీల్వ ఎస్ఐ సురేష్ అనటాయన. ఇక చూడు సీటు చినిగిపోయేటట్టు గీ కిష్టయ్యను ఎట్టగొట్టిండో పాపం. పెళ్ళాం పుట్టింటికి పోయి అటే ఉందట, రమ్మంటే రానని మొండికేస్తుందట. ఇంటికాడ తిండి టికాన్ లేదు, వంట లేదు, పెంట లేదు, రమ్మంటే రావేంది అని ఆయనతో అత్తగారింటికి ఇంత మందేసిపోయి చిందేసిండట. ఏ నన్నెవడరా ఆపేది ఇంటికి అల్లుని అన్నట్టు జరంత ఎక్కువనే రెచ్చిపోయినట్టుండు కిష్టయ్య కాక. ఈ అత్తోళ్ళకు మాట మండింది. అల్లునికి పోలీసు వాళ్ళతో సురికి పెట్టియాలని ఆయనత నీల్వాయి పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇస్తే పట్టుకొచ్చి ఫస్ట్ ఓ 4 దెబ్బలు కొట్టినట ఎస్ఐ సురేష్. సరే తప్పు చేసినా కదా కొడితే పడతా అనుకున్నట. మళ్ళా నెక్స్ట్ రౌండ్లా నెక్స్ట్ లెవెల్ కోటింగే ఇచ్చిందట. అంతే నా కిష్టయ్య?
నీకు బెల్లంపల్లిన లాయర్ని మాట్లాడుకొని కోర్టులో కేసేసుకో, నేనైతే పిలిపియా, మీ అత్తమామ పిలిపించేది ఉంటే పిలిపిస్తా అన్నాడు. అనగానే మరో సోమవారం నాడు మరో పిలిపించిండు. పిలిపించిందంటే మ్యాటర్ ఏం అడగలేదు. ఫస్ట్ దోస్త్ వేసుకొని పోయిందంటే ఆ రోకల దుడ్డుతో తింటే దుడ్డు అది ఉండే, దానితోటి ఎస్ఐ సీదా సొంతం కొంట పోయిండు. ఎస్ఐ గారు సీదా కొట్టిండు.
ఇన్నరా రోకల బండి ఎక్కించి సీటు గమిలిపోయి సంసారానికి పనికి రాకుండా కొట్టినట ఎస్ఐ సార్లాగుండా.
నీల్వ ఎస్ఐ గారు సార్ని పెద్ద సార్లు ఏం చేస్తలో నన్ను మాత్రము నేను నాకు వ్యవసాయానికి సంసారానికి రాకుండా సరే చేసిన అవకాశాలు మాత్రం పక్కా కనబడుతున్నాయి. ఈ సార్ని ఏం చేస్తలో పెద్ద సార్లకే దండం పెట్టి నేను సెలవు తీసుకుంటా, ఇంతకన్నా ఇక నేను బతికే అవకాశం అయితే నాకు లేదు సార్.
ఇంకా సారు గారు ఎందుకే కిష్టన్న అంత మర్యాద ఇచ్చే సీన్ లేదా ఎస్ఐకి? గాని ఈ కిష్టయ్యను విడిపిస్తందుకు ఊళ్ళకెళ్ళి పెద్ద మనుషులు వస్తే సరే ఏమన్నా ఉందా మరి అని అడిగితే ఏముంటది సార్ పేద బక్కోలు అని చెప్పిరట. సరే ఇక మీరు ఓరు అయిన దానికని చెప్పి పైసలు ఇయ్యలేదన్న కోపంతో ఇంత పని చేసిండట. అంతేనా ఏ పెద్ద మనిషి?
ఇట్లా సంగతి మా భార్య భర్తలది గొడవ అయింది, ఎస్ఐ గారు రమ్మంటున్నారు అంటే నేను వెళ్ళాను. ఏమంటున్నాడు కిష్టయ్య అని అంటే, మరి ఏం లేదా అని అంటే, ఆయన దగ్గర పాపం ఆయన దగ్గర స్తోమత లేదు సార్, ఆయన దగ్గర డబ్బులేం లేవు, భార్య భర్తలదే కదా, కౌన్సిలింగ్ ఇచ్చి పంపించండి సార్ అంటే, సరిపో నేను చూసుకుంటా అన్నాడు. నేను బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా కొట్టినాడు సార్. నేను వచ్చేసరికి బాగా దెబ్బలు పడ్డాయి పాపం.
రెక్కాడితే గాని డొక్కాడని మనిషి గిట్లా పనికి రాకుండా చేస్తే ఏందన్నట్టు? మరి కౌన్సిలింగ్ ఇచ్చుడంటే ఈ ఎస్ఐ గారి లాంగ్వేజ్లో కోటింగ్ ఇచ్చుడా ఎట్లా అని ఆయనతో అక్కడ పెద్ద ఆఫీసర్లకు చెప్తే సారు వారి పనితనం తెలిసి సస్పెండ్ చేసిరట. అవ్వమ్మ ఏదో 4 దెబ్బలు కొట్టి బుద్ధి చెప్పిండంటే ఏందో అనుకోవచ్చు, కానీ సంసారానికే పనికి రాకుండా కౌన్సిలింగ్ ఇచ్చుడేందో అని మస్తు తిడుతున్నారట కిష్టయ్య దెబ్బలను చూసిన పబ్లిక్ అంతా.
వ్యవసాయం చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలి అసలు?